హాయ్ అండి. ఈరోజు డిఫరెంట్ టిఫిన్ చూపిస్తున్నానండి. పరాటా, అది కూడా పచ్చి బఠానీతో పరాటా అండి. సో దానికోసం ఫస్ట్ మసాలా చేసుకుంటున్నానండి. సో అలా ప్యాన్ పెట్టేసుకొని ఒకటి టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి, జీలకర్ర వేసుకున్నానండి. తర్వాత పల్లీలు ఆల్రెడీ వేయించుకున్నానండి. సో దీంట్లో వేసి నేను జస్ట్ కలబెట్టుకున్నాను అనమాట. అలాగే బఠానీ అన్నా కదా, నా దగ్గర పచ్చివి అవైలబిలిటీ లేవండి. సో అందుకే నేను ముందుగా నైటే నేను బఠానీ నానేసుకున్నాను అనమాట. అవి బా నానేసుకొని ఉడికించుకున్నాను. పచ్చివైతే ఇంకా కలర్ బాగుంటుంది, అంత బాగుంటుందండి. సో అలాగే ఫస్ట్ చూపించిన మసాలాను కూడా మిక్సీ చేసుకొని పెట్టుకున్నానండి. ఆ మసాలా కూడా కొంచెం కచ్చపచ్చగా అయితే బాగుంటుంది. సో అలా మిక్సీ చేసుకొని అది పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ వేరే ప్యాన్లో టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని ఇప్పుడు బఠానీ నీళ్ళు ఒడిచేసాం కదండి, ఆ బఠానీ వేసుకొని మనం మిక్సీ పట్టుకున్నది కొంచెం దీంట్లోకి వేసుకోవాలి. ఇది ఇంకా పెరుగులోకి కూడా యూస్ చేస్తామండి. సో అందుకే కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఈ పచ్చి బఠానీలోకి ఆ మసాలా వేసి నేను సాల్ట్ వేసుకున్నానండి. నేను మిక్సీ పట్టేటప్పుడు అందులో సాల్ట్ వేసుకోలేదు, ఎందుకంటే మళ్ళీ గ్రాడ్యువల్గా అక్కడక్కడ నేను కొంచెం సాల్ట్ యూస్ చేస్తాను కాబట్టి దాంట్లో వేసుకోలేదన్నమాట. సో అది స్మాష్ చేసుకొని మసాలా పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు పరాటా కోసం నేను గోధుమ పిండి వేసుకున్నానండి. గోధుమ పిండిలో సాల్ట్, టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం కొత్తిమీరను, అలాగే ఒక బాయిల్డ్ పొటాటో అండి. ఈ పొటాటో అనేది ఆప్షనల్, బాగుంటుంది టేస్ట్ కోసం అనేసి నేను వేసానండి, ఖచ్చితంగానే కాదు. సో అలా వేసుకున్న తర్వాత వాటర్ వేసుకొని ఇంకా సేమ్ మన చపాతీ పిండిలాగా కొంచెం మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఇంకా అది పక్కకు పెట్టుకొని ఇప్పుడు పెరుగు పచ్చడికండి, అంటే మనము తప్లేం చేసుకున్నా లేదంటే పొ ఇదేంటి పొటాటో పరాటా అయినా మనము పెరుగు అద్దుకుంటాం కదా, దానికోసం అనమాట. సో ఆ పెరుగులోకి కూడా ఇందాక మనం ఫస్ట్లో చేసుకున్న మసాలానే వేసి బాగా కలుపుకున్నానండి. ఇప్పుడు ఇంకా మసాలా అది రెడీ అయిపోయింది కాబట్టి ఇప్పుడు పరాటాకి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఇంకా చపాతీ పిండిలాగా చిన్న రోల్ ఒకటి తీసుకొని మధ్యలో మనము కలుపుకున్న మిశ్రమాన్ని పెట్టుకోవాలి, బఠానీ మిశ్రమాన్ని. సో అలా ఇలా ఫోర్ సైడ్స్ క్లోజ్ చేసుకొని సేమ్ ఇంకా చపాతీలాగా రోల్ చేసుకోవటమేనండి, ఈజీగా అయిపోతుంది. పరాటా అంటే మైదాతోనే కాదు, మైదా అనేది ఇప్పుడు చాలామంది యూజ్ చేయకూడదు అంటున్నారు కదా, అంటే ఎక్కువగా అదే తీసుకోకూడదు అంటున్నారు. సో అందుకే నేను ఈరోజు గోధుమ పిండితో చేశానండి. సో ఇలా రుద్దుకున్నాక చపాతీలాగా పెన్నం మీద వేసుకోవాలి. సో అది కొంచెం హీట్ అయ్యే లోపల నేను ఇంకొక పరాటా ప్రిపేర్ చేస్తున్నానండి. సో అలా అక్కడ ఇక్కడ చూసుకుంటూ చేస్తూ ఉన్నాను. సో దీనికోసం పైన నెయ్యి పట్టిస్తున్నానండి. ఆయిల్ అయినా వేసుకోవచ్చు, బట్ నెయ్యి అయితే కొంచెం బాగుంటుంది అనేసి నేను నెయ్యి వేసాను అనమాట. సో ఇలా నీట్గా కాల్చుకోవాలండి. సో అలా గ్రాడ్యువల్గా పరాటా చేస్తూ కాలుస్తూ అట్లా అయిపోతుంది పని. చాలా ఈజీనేనండి, పెద్ద ప్రాసెస్ ఏం కాదు. కానీ కొంచెం ఓపికగా బఠానీ అవి ఉడకబెట్టుకొని, లేదంటే పచ్చి బఠానీ ఉన్నా సరిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత గ్రీన్గా చాలా బాగా కనిపిస్తుంది. కానీ ఈ మసాలాతో చేసిన దానికి చాలా బాగుందండి. ఆ పెరుగు కానీ పరాటా కానీ చాలా అంటే చాలా బాగుంది. చేసుకోవచ్చండి. సండేస్ కానీ అలా స్పెషల్ డేస్ మనము బాగా చేసుకోవచ్చు. టేస్ట్ వైజ్ చాలా బాగా కుదిరిందండి. మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Please subscribe.